ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. జూన్ రెండుపై ఉద్యోగుల ఆశలు, పెండింగ్లో పదివేల కోట్ల బిల్లులు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమకు వరాలు ప్రకటిస్తారని ప్రభుత్వ ఉద్యోగులు ఆశలు పెట్టుకున్నారు. కొన్ని సమస్యల పరిష్కారంపై ఆయన స్పష్టత ఇస్తారని ఆశాభావంతో ఉన్నారు. ఇటీవల యాభై ఏడు పెండింగ్ సమస్యలపై ఉద్యోగుల ఐకాస నేతలు ఉద్యమ కార్యాచరణ ప్రకటించడంతో పాటుగా ప్రభుత్వం ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేయడం విషయం తెలిసిందే. ఈ కమిటీ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగుల పరిష్కారానికి నియమించిన మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ భట్టి విక్రమార్కను కలిసి మంగళవారం ప్రాథమిక నివేదికను అందజేశారు. దీనిపై ఉద్యోగుల ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు అధికారుల కమిటీతోనూ చర్చించారు. తొలి మూడు ప్రాధాన్యాంశాలుగా పెండింగ్ బిల్లులను విడుదల చేయడం, ఉద్యోగుల ఆరోగ్య పథకం అమలు, డిఏలు ప్రకటించడంపై ప్రభుత్వం దృష్టి సారించినట్టు తెలుస్తూ ఉంది. జూన్ రెండున ఒక డిఏను ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. మరో డిఏను ఆగస్టులో ఇవ్వాలని సర్కారు భావిస్తూ ఉంది. పదివేల కోట్ల వరకు పెండింగ్ బిల్లులు ఉండగా విడతల వారీగా వాటిని విడుదల చేయాలని ప్రభుత్వ నిర్ణయానికి వచ్చింది. మొత్తం యాభై ఏడు సమస్యలు, నలభై ఏడు ఆర్థికేతర సమస్యలు ఉండగా వాటి పరిష్కారంపై కూడా సీఎం స్పష్టత ఇస్తారని ఉద్యోగ సంఘాలు విశ్వసిస్తున్నాయి.